ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, గొడవలు తుది పరిష్కారానికి వస్తాయి. మీరు మనసును శాంతిగా ఉంచితే మీకు లాభం ఉంటుంది. మనసులో అణుకువ ఉంటే సమస్యలు నెమ్మదిగా మాయమవుతాయి. కోపం పెంచుకుంటే నష్టం మిగులుతుంది. సహనమే మన విజయానికి పునాది. గొడవలు గొడవలలో గెలిచినంతగా శాంతిలో గెలవడం గొప్పది. జాగ్రత్తగా మాట్లాడండి. మాటలు బా గాయపరచకూడదు. ఎవరి తప్పును చూపించడంలో కాకుండా మౌనంగా ఉండడంలో శక్తి ఉంది. ఇతరుల ఉన్మాదాన్ని సమాధానంతో ఎదుర్కోండి. శాంతితత్వం మీరు ఆశించిన దానికన్నా ఎక్కువ లాభాన్ని ఇస్తుంది. గొడవ ఉన్న చోట భయం ఉంటుంది. శాంతి ఉన్న చోట భద్రత ఉంటుంది. మనసును ప్రశాంతంగా ఉంటే నిర్ణయాలు సరిగ్గా తీసుకోగలుగుతారు. బాబా ఆశీర్వాదంతో మీరు శాంతిని పొందుతారు. మితంగా మాట్లాడండి, గొప్ప గుణం అవుతుంది. మనసు గందరగోళంలో ఉన్నప్పుడు మౌనం పాటించండి. ఆ సమయంలో మీరు మాట్లాడినచో తప్పు దొర్లుతుంది. ఎదుటివారు భయపెట్టినా మీరు భయపడకండి. ధైర్యంగా శాంతంగా ఉండడం ద్వారా మీరు పెద్ద విజయం సాధించగలుగుతారు. గొడవల పరిష్కారానికి ప్రేమే మూలం. సహనంతో సమస్యలపై గెలవండి. మీ స్పందన నియంత్రించుకోగలిగితే అదే నిజమైన బలం. ఎప్పుడు బాబాను స్మరించండి. ఆయన మార్గదర్శనం మీకు శాంతిని ఇస్తుంది. తక్షణం ప్రతిస్పందించకుండా ఆలోచించి స్పందించండి. హృదయంలో క్షమ ఉండాలి. శాంతంగా ఉండే వ్యక్తిని దేవుడు ఎప్పుడూ రక్షిస్తాడు. గొడవలు మీర పరీక్షలు, వాటిని బలంగా ఎదుర్కొనండి. మీరు దయగలవారు అయితే విజయం మీవే. ఒకరు కోపంగా ఉన్నా మీరు కూల్గా ఉండండి. అదే మీకు పదింతల లాభాన్ని ఇస్తుంది. శాంతి నెగ్గుతుంది, కోపం కూలిపోతుంది. శాంతంగా మీరు ఏది ఆలోచించి నిర్ణయం తీసుకున్నా అది మంచి ఫలితాన్ని, విజయాన్ని ఇస్తుంది. అదే కోపంలో తీసుకుంటే చెడు నిర్ణయాలను తీసుకోగలుగుతారు. సాయినాథుడు దృష్టి మీపై ఉన్నది. మీరు అంత విజయం సాధించగలుగుతారు. శాంతిని పాటించండి, పదింతల లాభం పొందండి. ఇది బాబా చెప్పిన సందేశం. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓం సాయిరామ్.